Big breaking news. హైడ్రా పేరుతో కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న రేవంత్ అనుచరుడు, నేను అడిగినన్ని కోట్లు ఇవ్వకపోతే మీ ఇంటి మీదికి హైడ్రా పంపించి మొత్తం కూలగొట్టిస్తా అంటూ revanth reddy అనుచరుడి బెదిరింపులు. నా వెనుక revanth reddy, మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు, జగ్గారెడ్డి ఉన్నారు. అయ్యో గిఆర్ పేర్లు ఎందుకు చెప్పినావు? పైన రాహుల్ గాంధీ ఉన్నాడు, ఆ పైన సోనియా గాంధీ ఉన్నది, ప్రస్తుతం కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే గారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ నా చేతిలో మనుషులే, ఫోన్ గిట్లా కొడితే ఎత్తి ఆ బిడ్డ మంచిగున్నావా అని మాట్లాడతారని చెప్పుకోపోయాను. తప్పేమున్నది? ఇప్పుడు ముఖ్యమంత్రి గారి పేరు చెప్తివి, ఆయన నిజంగా ఇది ప్రోత్సహిస్తాడో లేదో కానీ నువ్వైతే ఆయన పేరు చెప్పినావు. ఈ ముఖ్యమంత్రి పేరు చెప్పినావు, ఖార్గే పేరు చెప్పనుంటి, సోనియా గాంధీ పేరు చెప్పనుంటి, రాహుల్ గాంధీ పేరు చెప్పనుంటి, ఏమని చెప్పనుంటివి? వాళ్ళకి టిఫిన్ పైసలు లేకపోతే కూడా పొద్దున నేనే కొడతా గూగుల్ పే ఫోన్పే ఇట్లా చెప్పనుంటివి. వాళ్ళకు ఏం డిన్నర్ కావాలన్నా నేనే పంపిస్తా పైసలు, బ్రేక్ఫాస్ట్కు పైసలు కావాలన్నా నేనే పంపిస్తా అని చెప్పనుంటివి. ఎవరినైనా ముఖం జర చూడాలి. ఈ దొర కాస్త హైట్ బాగానే ఉన్నాడు ముఖ్యమంత్రి గారి కంటే. ముఖ్యమంత్రి గారి కంటే హైట్ బాగానే ఉన్నాడు కాబట్టి, ముఖ్యమంత్రి గారి కంటే కూడా స్మార్ట్గా మంచిగా షేవింగ్ గీవింగ్ చేసి ఉన్నాడు కాబట్టి నాలుగు దందాలు ఎక్కువ చేద్దామనుకున్నాడేమో మరి. ముఖ్యమంత్రి గారు నవ్వుతాన్లు అంటే మన క్లోజ్. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే కొంతమందిది ఒక ఫోటో తీసుకుంటారు ఒక పెద్దోని దగ్గరికి పోయి, మనకు చాలా క్లోజ్ రా అంటారు. మరి ఈ బాపతేనా నిజంగా ముఖ్యమంత్రి గారికి తెలిసే ఇది జరుగుతుందా, తెలియక జరిగిందా ఈ దందా? కొన్ని కోట్ల రూపాయలను చేసిండట. మరి కొన్ని కోట్ల రూపాయలను వెనకేసుకొచ్చే ప్రయత్నం చేసిండట మంచిగా. ఇదెక్కడి కథ? ముఖ్యమంత్రి పేరు చెప్పి దందా చేస్తావు. సీతక్క తెలుసా, ఉచితార్థంగా సీతక్కను బయట వేసిండు, శ్రీధర్ బాబును బయట వేసిండు, దామోదర్ రాజ నరసింహ దందాలు చేసేటోడా ఆయన. దామోదర్ రాజ నరసింహ ఆయన చాంబర్లో వచ్చి ఆయన పని ఏందో చక్కగా ఇంటికే. ఇక ఎప్పుడైనా దామోదర్ రాయ నరసింహ మీద ఈ కుంభకోణంలో ఉన్నాడు దామోదర్ రాయ నరసింహ అని పేరు బయటికి వచ్చిందా? రాలే. కనీసంకి శ్రీధర్ బాబు పేరు అని వినబడ్డది అప్పుడప్పుడు. Telangana food corporation chairman, TPCC general secretary MA Faheem బెదిరింపులకు తట్టుకోలేక లేఖ రాసిన అమీన్పూర్ వెల్ఫేర్ అసోసియేషన్. ఓ ఈయనే ముఖ్యమంత్రి గారి స్నేహితుడే కదా, ఏరి కోరి ఈయన దగ్గరికి తీసుకొచ్చుకున్నాడు కదా ఫహీంని. ఒకవైపు హైడ్రా పేరుతో డబ్బులు అడిగినా ఒకవైపు హైడ్రా పేరుతో డబ్బులు అడిగినా బెదిరింపులకు పాల్పడినా చర్యలు తీసుకుంటామని నీతులు చెప్తున్న హైడ్రా కమిషనర్. మరొక వైపు స్వయంగా revanth reddy అనుచరుడు డబ్బులు అడుగుతూ ఇవ్వకపోతే మీ మీదకు హైడ్రా పంపుతానని బెదిరింపులకు పాల్పడుతున్న చోద్యం చూస్తున్న హైడ్రా అధికారులు. మొత్తానికి ఇట్లా జనరల్ సెక్రటరీ అని ఇగో ఈయనే జనరల్ సెక్రటరీ మొత్తం అందరితో ఫోటోలు దిగిండు. ఇగో ఖార్గే గారితో ఫోటో ఉన్నది, ఇక్కడ రాజనరసింహ గారితో ఫోటో ఉన్నది, అందరితో ఫోటోలు దిగిండు. వాడకం మామూలు వాడకం కాదే అనేది ఫోటోలు దిగి. ఫహీం గారు, ఎంఏ ఫహీం గారు అట. ఎంఏ ఫహీం గారు నువ్వు మామూలుగా వాడతలేవు ముఖ్యమంత్రి గారిని, దామోదర్ రాజనరసింహని. నువ్వు వాడవలసింది రాహుల్ గాంధీని, ఖార్గేను, సోనియా గాంధీని. ఇవి వాడుకొని పట్టెకు పట్టె తెలంగాణ దోపిడీ చేసి పడి. హైడ్రాని పెట్టింది మీ వసూళ్ళ కోసమేనా? అయింది మరి హైడ్రా పెట్టింది మీ వసూళ్ళ కోసమేనా? రంగనాథ్ గారు ఇటువంటి వాళ్ళని పట్టుకోరాదు మనకు. చిన్న చితకోళ్ళ ఇంటి మీదకి హైడ్రా పంపడం, ఆ చెప్పుల షాప్ ఉంటే చెప్పుల షాప్ ఖతం చేయడం, ఇల్లు ఉంటే ఇల్లు ఖతం చేయడం, చిన్న చిన్న పిల్లలు ఉంటే చిన్న పిల్లలను కూడా ఇసిరి కొట్టడం, ఇవి మనకు తెలుసు. ఇట్లాంటి దుర్మార్గులను పట్టుకునే శాతం మనకు కాదు. మరి దీన్ని ఎవడు అడ్డుకోవాలి? ఏమైనా హైకోర్టే జోక్యం చేసుకొని మరి ఇప్పుడు ఈయన సంగతి ఏంది, ఫైమ్ సంగతి ఏంది అనేది తేల్చాలి.